ఈ మధ్య కాలంలో వితండ వాదన బాగా ఎక్కువైపోయిందనమాట. నేను ఏ విషయం చెప్పినా మీరు ఫలానాది ఇలాగే చేయండి అని చెప్పను. దీని వెనకాల ఉన్న సైన్స్ ఇది, దీని వెనకాల ఉన్న ఆధ్యాత్మికత ఇది అని మాత్రమే చెప్తాను. దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి. ఒకవేళ ఎవరైనా ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్తాను తప్ప బలవంతంగా ఏది రుద్దను, ప్రత్యేకించి నా ఇష్టం ఎవరి మీద రుద్దను. అయితే ఈ మధ్య కాలంలో నేను ఈ పీరియడ్స్ కి సంబంధించి దాదాపుగా కొన్ని పదుల సంఖ్యలో వీడియోస్ చేశాను. ఎందుకంటే మనం ఇంత బ్రతుకు ఎందుకు బతుకుతున్నాం, హాయిగా సంతోషంగా ఉండాలనే కదా. అలాంటిది సదాచారాన్ని పాటించకుండా ఉంటే మనకి ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేది సైంటిఫిక్ గా ప్రూవెన్ చేస్తూ సిను జోసెఫ్ గారు ఇచ్చిన ఏదైతే బుక్ ఉందో ఋతు విద్య అని, దానికి సంబంధించి వీడియోస్ చేశాను. ఆధ్యాత్మికంగా ఎందుకు మనల్ని ఇంట్లోకి రావద్దంటారు, ఆ సమయంలో మనం ఎందుకు దూరంగా ఉండాలి అనే విషయం మీద కూడా నేను వీడియోస్ చేశాను. ఒకసారి ప్లేలిస్ట్ లో రజస్వల నియమాలని ఉంటుంది, అందులో ప్రతి వీడియో చూస్తే మనకే అర్థం అవుతుంది. భగవంతుడు ఇచ్చిందే కదండి, ఎందుకండి ఇలా భయపెట్టేస్తున్నారు అని అడుగుతారు. అన్నీ భగవంతుడే ఇచ్చాడు కదా, అన్నింటి మీద సమదృష్టితో మనం ఉంటున్నామా? అన్నింటి మీద సమదృష్టి మనకొస్తే ప్రతి దాంట్లోనూ మనం అలాగే ఉండొచ్చు. మనకి ఇష్టమైన వాటిల్లో మాత్రమే మనకి అనుగుణంగా మార్చుకుంటాము, ఇష్టం లేని దాన్ని దూరం పెట్టేస్తాం కదా. మరి అలాంటప్పుడు ఇది భగవంతుడు ఇచ్చిందే కదండి అని ఎలా అంటారు? మనకి పాటించటం ఇష్టం లేకపోతే, మనకి తెలియకపోతే మీరు మాట్లాడకుండా కూర్చోండి, పక్క వాణ్ణి చెడగొట్టకండి. ఎందుకంటే ఈ రజస్వల నియమాలని చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఇదివరకటి కాలంలో ఎవరికైనా సరే ఎక్కువ మందికి సంతానం లేకపోవటము, పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉండేవా? ఈ మధ్య కాలంలో ఎందుకు వస్తున్నాయి? మనం మన ఆచారాలని మన సంప్రదాయాలని తొంగలోకి తొక్కేశాం కాబట్టి. అలాగే ఆహారం వల్ల కూడా తొక్కేసుకునే వాళ్ళు తొక్కేసుకోండి, కానీ పాటించే వాళ్ళని అనవసరంగా చెడగొట్టకండి మీ చెత్త కామెంట్లు అక్కడ పెట్టి.